ఉప్పల్ మీకోసం మీ ఎమ్మెల్యే పాదయాత్ర కార్యక్రమంలో భాగంగా ఈరోజు పన్నెండవ రోజు ఉప్పల్ డివిజన్లోని కుర్మానగర్, ఉప్పల్ హిల్స్, కురు లక్ష్మీనగర్, నరసింహ కాలనీ ఇట్లా తదితర కాలనీలో మైసన్న గారి ఆధ్వర్యంలో ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి కాలనీ అన్ని కాలనీ అధ్యక్ష కార్యదర్శుల యొక్క ఆధ్వర్యంలో ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు విస్తృతంగా పాదయాత్ర చేయడం జరిగింది. చూస్తూ ఉన్నారు మీరు ఇప్పటిదాకా వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ఎంత ఉధృతంగా, ఎంత ఉత్సాహంగా ఈ యాత్ర కొనసాగిందో. ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా సాగుతున్నటువంటి ఈ యొక్క యాత్రకి, ఈ యొక్క పాదయాత్రకి ప్రజలు అపూర్వమైనటువంటి స్వాగతం పలుకుతూ, మంగళహారతులు పలుకుతూ ఇది ఈ విధంగా చే పలకడం చాలా సంతోషకరమైనటువంటి విషయం అని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఉన్నాం. అలాగే ఇప్పుడే మైసన్న గారు చెప్పారు, దాదాపు ఐదు కోట్ల రూపాయల ఫండుతోటి ఈ ప్రాంతాన్ని ఒక అగ్రగామిగా, అద్భుత ప్రాంతంగా, ఒక మంచి మేటి నగరానికి ధీటుగా తీర్చిదిద్దినటువంటి ఘనత ఎమ్మెల్యే గారికి దక్కుతుందని చెప్పేసి చెప్పడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. పాదయాత్రలో కూడా అవన్నీ కూడా కనపడ్డాయి. ప్రతి ఒక్కరు కూడా అక్క చెల్లెమ్మలు అందరూ కూడా హారతులు పడుతుంటే వారికి ఎంత అభివృద్ధి జరిగిందో ఈ కళ్ళ గట్టినట్టు కనపడుతున్నటువంటి సందర్భం. ఈ ఈ యొక్క కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షులు సంతోష్ రెడ్డి గారు, అలాగే బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు అన్న భాస్కర్ అన్న గారు, అలాగే ఇదంతా కూడా సీనియర్ నాయకులు అందరూ కూడా ఇక్కడ పాల్గొనడం చాలా సంతోషకరమైనటువంటి విషయం అని తెలియజేస్తూ ఈ యొక్క నమస్తే ఉప్పల్ మీకోసం మీ యొక్క మీ మీ ఎమ్మెల్యే పాదయాత్ర ఇంకా ఉత్సాహంగా ఇంకా భవిష్యత్తులో కూడా కొనసాగాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. జై తెలంగాణ.
కోసం ఎమ్మెల్యే.